నువ్వు నా శత్రువులు ఒక్కొక్కరి కాడ ఉండ ఒక్కొక్కరికాలు ఆస్తులున్నాయి నిలబడి దగ్గర కోటి రెండు కోట్ల రూపాయలు వస్తాయి మేము బయటికి పోవాలంటే అప్పు చేయాలి అయినా కూడా వాళ్ళ అవసరాలను ఎదుర్కో వెళ్తామంటే దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చేటటువంటి సపోర్ట్ డబ్బులతో ఏం కాదన్నా అందరు డబ్బులు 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 అనుకున్నా డబ్బుతో ఏమి కూడా రా ఏం చంద్రబాబు కాడ లేని డబ్బులా పవన్ కళ్యాణ్ ఒళ్ళు ఇల్లు అన్నీ అమ్ముకున్నాడు పవన్ కళ్యాణ్ నేనే అనుకున్నా మన తడ ఏం లేకుండా ఇంత అంగనామా చేస్తాను కదా మన తాడ కూడా కొంచెం డబ్బులు అల్లరి లేబెట్టుకోవాలి చాలా సార్లు జీవితంలో నేను కూడా చాలా రోజులు అనుకునేవాడిని ఏమనుకునేవాడిని అంటే ఒక మనిషికి కీర్తి ఉండదు అంటే పేరు పేరు ప్రతిష్టలు వస్తాయి కొంతమంది ఉద్యోగంలో బాగా సక్సెస్ ఉండదు కొంతమంది వ్యాపారంలో బాగా సక్సెస్ ఉండదు కొంతమంది వద్దనే డబ్బు వస్తుండదు అట్లా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క దాంట్లో ఆశ దేవుడు కిస్మాత్ అనుకునేటువంటి నేను నేను అట్లనే ఒక వ్యాపారం చేసినా అన్న ముట్టుకోవడం ముట్టుకోవడం భస్మం అట్లా ఏ వ్యాపారం చేసినా కూడా డబ్బులు రావడం వచ్చి రిటర్న్ లో పోతానే డబ్బులు నా జీవితంలో దేవుడు రాసినట్టు లేడరా నాకు ఇది పేరు వస్తుంది సరైన పేరు వచ్చినాక డబ్బులు సంపాదించుకోవచ్చు ఏమో అనుకున్నా పేరు వస్తానే ఉంది కానీ డబ్బు మాత్రం రావచ్చు ఒరే నాకు ఏం ఇది ఏం అర్థం కావాలి ఏంది పరిస్థితి ఇట్ అయిపోయింది అప్పులు చూసేమో పెరిగిపోతానే ఉండే దానాలు ధర్మాలకే ఏమవుతాయి డబ్బులన్నీ ఎట్లా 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 అనుకునేటప్పుడు దేవుడే కొన్ని వర్కులు చూపించినాడు వర్కులు చేసుకున్నా అప్పులన్నీ కట్టుకున్నా నన్ను నమ్ముకునే ప్రతి కార్యకర్తను కూడా లీడర్ గా చేసుకునే దానికి డబ్బులు వచ్చినాయి అన్ని చేసినాను ఎప్పుడైతే డబ్బులు నాకు వచ్చినాయో ఆ రోజు అనుకున్నా ఈ గీత కూడా నాకు ఉందిరా అప్పటి వరకు యాభై లక్షలు అప్పు చేసేటప్పుడు ఇప్పుడు పది కోట్లైనా చేసా ఎందుకు అంటే ఇంకా గీత ఉందని అర్థమైపోయింది కదా కాబట్టి మంచి చేయడానికి మనసు రాలా తప్ప డబ్బుతో పనిలేదు కాబట్టి ఆ మనసు వాళ్ళకు ఉందని చెప్పి నేను ఇంత దూరం వచ్చి కూడా వాళ్ళకి మద్దతు చేస్తాను కోరుకున్నా మాకేమో బెంగళూరులో ఇంత పద్ధతి ఉండే జనం ముందర నిలబెట్టి మాట్లాడమని చెప్పినారు మళ్ళా మీరు ఒకసారి ఉదయగిరికి పిలిపిస్తే ఆడ నేను మాట్లాడతాను నేను మైకు బట్టి మాట్లాడతాంట కింద మా వాళ్ళు ఆడాడు ఒకరు క్వార్టర్ వేసి జై జగన్ అంట మాట్లాడితే మాకు కొంచెం ఉత్సాహం ఊకుంటుంది కాబట్టి మళ్ళీ ఆడ ఒకసారి కలుస్తాం ఇప్పటికే మీరు కూడా రెండు మూడు సార్లు ఆహ్వానించినా కూడా రాలేకపోయినందుకు క్షమించాల్సిందిగా కోరుకుంటూ మీ కుటుంబం వరకు అర్ధరాత్రి పిలిచిన మా అన్న చెప్పినాడు జగన్ సార్ కోసం ఈ పదిహేను రోజులు సమయం కేటాయించి పనిచేయాలని జగన్ సార్ కోసం మీ మీకోసం గాని సమయం కేటాయించేది కాదు ప్రాణం కేటాయించినా కూడా పనిచేస్తాం ఇంత మందిని శ్రద్ధగా ఇంత ప్రేమగా మీ సమయాన్ని కేటాయించి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎల్లప్పుడూ మీ ప్రేమ ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సహాయిస్తున్నా న్యూస్